Welcome to R L thirty news. Mahashivratri సందర్భంగా ముస్తాబవుతున్న అప్పికొండ సోమేశ్వర స్వామి ఆలయం. మహాశివరాత్రి సందర్భంగా అప్పికొండ శివాలయం సర్వాంగ సుందరంగా తయారు చేశారు. అక్కడున్న ఆలయ కమిటీ సభ్యులు గ్రేటర్ విశాఖ డెబ్బై ఏడో వార్డులో గల శ్రీ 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 అప్పికొండ సోమేశ్వరాలయ దేవస్థానం ప్రధాన అర్చకులు నాగరాజు మాట్లాడుతూ, ఇంత మహాపేరు రావడానికి పూర్వకాలంలో శ్రీకృష్ణ అవతారంలో కపిల మహర్షి సముద్ర తీరాన ఈ దిశగా ప్రయాణం చేస్తున్న సమయంలో ఈ వాతావరణం మరియు ఈ ప్రదేశం అంతా అతనికి నచ్చి తన పేరు మీద ఈ భూలోకంలో తనకంటూ ఒక పుణ్యక్షేత్రం ఉండాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుండి కోడికూసే సమయానికి నూటొక్క లింగాలు ఆవిర్భవించాలని తపస్సు చేశారు. అతను తపశ్శక్తి ఫలించి వంద శివలింగాలు ఆవిర్భావం చేశారు. తను అనుకున్నటువంటి నూటొక్క శివలింగాలు ఆవిర్భవిస్తే జ్యోతిర్లింగాల్లో కపిలతీర్థంగా ఒక పుణ్యక్షేత్రం అయి ఉండేది అని, ఒక శివలింగం అప్పుగా ఉండడం వల్ల ఈ ప్రాంతానికి అప్పుకొండ అని పేరు పెట్టారని, నాడు అప్పుకొండ క్రమేపీ నేడు అప్పికొండగా పిలుస్తున్నారు అని, ఈసారి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అప్పికొండ శివాలయం మహత్యం కలదని, దీన్ని దర్శించడం వలన పూర్తిగా ఆరోగ్యవంతంగా తయారవుతారని, ఈ గాలి ఈ నేల అంతా మహత్యం కలదని ఆయన అన్నారు. ఈ మహాశివరాత్రి దేవాలయాన్ని తప్పక దర్శించాలి అని అన్నారు. పురాతన దేవాలయం అవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా దేవాదాయ శాఖలో విలీనం చేసిందని, చుట్టుపక్కల ఉన్న పదహారు గ్రామాల ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా అప్పికొండ సోమేశ్వర దేవాలయం పేరు ప్రఖ్యాతులు గాంచిందని అని అన్నారు.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానం అప్పికొండ. దీన్ని ప్రజలందరూ కూడా అప్పికొండ శివాలయంగా కూడా నోటోటుగా పిలిచేటువంటి పిలుస్తారు. అయితే మన ఈ దేవాలయం ఏంటంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ క్షేత్రాన్ని పంచలింగ క్షేత్రంగా కూడా పిలుస్తారు. మనకి ఐదు లింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. తొంభై ఐదు శివలింగాలు ఆలయ ప్రాంగణంలో భూమిలో కబోసిపోయి ఉంటాయి. అయితే ఇక్కడ ఇన్ని శివలింగాలు వెలియడానికి కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు సప్త మహర్షుల ఋషి అయిన కపిల మహర్షి వారు సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశం తనకు నచ్చింది. తన నామధేయం మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఒకటి వెలియాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక రాత్రికి రాత్ర అతను చేసేటువంటి తపస్సులో నూట ఒక్క శివలింగాలు ఉద్భవింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు చేయగా, ఆయన తపస్సుకు మెచ్చి నూరు శివలింగాలు మాత్రమే ఇక్కడ వెలిశాయి. నూట ఒకటోది కూడా వెలిసి ఉంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి కపిల మహర్షి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నాం. మరి నూరు వెలిసి ఒక శివలింగం వెలిగిపోవడంతో, నూట ఒకటోది వెలిగిపోవడంతో ఇటువంటిది కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని ఆయన కోపోగృతుడే శపించడం జరిగింది.
ఆ అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతూ ఉంది. ఆయన చేసిన తపస్సులో మొదట వెలిసినటువంటి శివలింగం అంతరాలయంలోది, తర్వాత వెలిసినటువంటి ఆ ప్రక్కన ఉన్నటువంటివి ఉన్న తొంభై ఐదు ఆలయ ప్రాంగణంలో భూమిలో కలిసిపోయి ఉంటాయని పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. అయితే మన ఈ స్వామివారికి ఏంటంటే ఇక్కడ వాస్తవానికి పూర్వీకులు చెప్పేది ఏంటంటే ఓ పన్నెండు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిందనిగా వాళ్ళు చెప్తున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఏంటంటే ఒక వెయ్యి పదకొండు వందల సంవత్సరాలు అవుతుందని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా.
నమస్కారం అండి. నా పేరు నరసింహరావు. ఆ, విషయం ఏంటంటే మన మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ ముందుగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు శ్రీ శ్రీ సోమేశ్వర సారి సోమేశ్వర స్వామి దేవస్థానం ఎప్పటి నుంచో ప్రాచీనమైన పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయము ప్రసిద్ధిగాంచింది. ఈ ఉత్సవాలు అనేది ప్రతి ఏడాది ఘనంగా జరుగుతుంది. కానీ ఈ యొక్క ఏడాది మేము శ్రద్ధగా తీసుకొని మా అప్పికొండ ఆలయం కమిటీ మొత్తం కురవాళ్ళందరూ, మా పెద్దలు, మా గ్రామ పెద్దలు అందరూ కూడా చైతన్యవంతంగా చూసుకొని ఏర్పాట్ల భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మన కళ ఈవినింగ్ భక్తులకి కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన స్వామీలు దాదాపుగా రెండు వందల యాభై మంది స్వామీలు మాలలు వేస్తారు. వాళ్ళు గంగారతి రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు గంగారతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ కూడా భక్తులకి రాకపోకలకి ఇబ్బంది కలగకుండా పోలీస్ వ్యవస్థ కానీ, అలాగే వాటర్ భక్తులకి ఇబ్బంది కలగకుండా వాటర్కి సంబంధించిన వాటర్ వ్యవస్థ కావచ్చు, అలాగే ప్రతి డిపార్ట్మెంట్ కూడా చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే స్వామివారి అలంకారం కూడా ఎండోమెంట్ నుంచి పూలు కుట్టడం ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. అలాగే మా జీవీఎంసీ జోనల్ కమిషనర్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరూ కూడా డిపార్ట్మెంట్లు కూడా మాకు బాగా సహకరించి ముందు నడిపిస్తూ నడిపిస్తున్నారు. జై హింద్.